శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పరిగి ప్రధాన రహదారిలో గార్మెంట్ మహిళలతో వెళుతున్న ఆటో వాహనాలు ఢీకొని 6 మంది మహిళలకు తీవ్ర గాయాలైన సంఘటన చోటు చేసుకుంది. కాలువపల్లి వద్ద ఉన్న టెక్స్పోర్ట్ గార్మెంట్లో పనిచేస్తున్న మహిళలు పని ముగించుకుని సాయంత్రం తమ స్వగ్రామానికి ఆటోలో వెళ్తుండగా పెట్రోల్ బంక్ సమీపంలోకి వచ్చేసరికి ఎదురుగా వస్తున్న ఆటో ఢీకొనడంతో ప్రమాదం జరిగింది. వెంటనే సమీపవాసులు గాయపడ్డ 6 మంది మహిళలను, ఇద్దరు ఆటో డ్రైవర్లను చికిత్స నిమిత్తం హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
భాయ్
గాడి వాళ్ళు వచ్చి అట్లా బ్రేక్ వేసినాడు వాడు. ఆపోజిట్ ఆటో వచ్చి కొట్టేసాడు.
ఎంతమంది ఉన్నారు ఆటోలో?
మేమైతే 5 మంది.
5 మంది.